కూడా చెల్లకుండా పోయినాడు. ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 500 రోజులు దాటింది. మరొక 1300 రోజులు ఉంది, 1300 డేస్. నేను రాబోయే 1000 రోజుల్లో ఏమి జరగబోయేది దృష్టిలో పెట్టుకొని, అతనికి ఏమి తెలియదు, బడ్జెట్ అంటే తెలియదు, అతనిది డబ్బులు సంపాదించే రోగం, పదవి కావాలి, ధర్మ సంస్కృతిని వదిలేసినాడు, ధర్మ విస్మృతికి అలవాటు పడినాడు. ధర్మ సంస్కృతికి మించిన సౌభాగ్యం లేదు. ఇది మా కూటమి ప్రభుత్వం. అతనిది ధర్మ విస్మృతి, అంతకంటే దరిద్రం లేదు. అతని యొక్క ఆలోచన అది. కనికరము లేని కనకరాజు, నేను గతంలో చెప్పిన, అతనికి కనకము కావాలా, రాజరికం కావాలా? ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, రాబోయే 1000 రోజుల్లో 1300 రోజులుంది. నేను ఇంకా 300 రోజులను పక్కన పెట్టి రాబోయే 1000 రోజుల్లో అమరావతి 100% పూర్తి కాబోతుంది. పక్కన పోలవరంతో పాటు రాష్ట్రంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్వోదయ స్కీమ్ కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్మలమ్మ గారిని అడగడం, పాటిల్ సిఆర్ పాటిల్ గారిని అడగడం, 65,000 కోట్లు పూర్వోదయ స్కీమ్ కింద 5 రాష్ట్రాలు సెలెక్ట్ కాబడినాయి కేంద్రం ద్వారా. అందులో మన రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా 5 అంశాలు ప్రధానంగా ఇరిగేషన్కి 65,000 కోట్లు ఇస్తామని బడ్జెట్లో కూడా పెట్టబోతున్నారు. 2026 ఫిబ్రవరి 1వ తేదీ నాడు జరగబోయే దాంట్లో. అంటే ఈ రాష్ట్రంలో పోలవరం సపరేట్ ఐటమ్, అది కాకుండా గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, తెలుగుగంగ కానీ, ఎస్ఆర్బిసి కానీ, అక్కడ నార్త్ 3 జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలో జరగబోయే కార్యక్రమాలు కానీ, పురుషోత్తపట్నం కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, చెక్కు డ్యాములు కానీ, సబ్ సర్ఫేస్ డ్యాములు కానీ 65,000 కోట్లు కావాలి. అదంతా పూర్వోదయ కింద శాంక్షన్ ఇస్తామని చెప్పినారు. మేము దీన్ని బట్టే నేను 1000 రోజులు దృష్టిలో పెట్టుకొని చెప్పే మాట. అదే కాకుండా నేషనల్ హైవేలు ఇప్పటికే 75,000 కోట్ల పనులు జరుగుతున్నాయి. 80,000 కోట్లకు పైగా రైల్వే ప్రాజెక్టులు జరుగుతున్నాయి. ఎయిర్పోర్ట్లు నిన్న గౌరవ రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు, 92% పూర్తయినాయి. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కొత్త ఎయిర్పోర్ట్ కోసం వస్తున్నాడని 4 ఎయిర్పోర్ట్లు, 4 చోట్ల సీపోర్ట్లు సాగర్మాల కింద మనకు దాదాపు 1,00,000 కోట్లు సీపోర్ట్ల కింద జరగబోతున్నాయి. అది కాకుండా హౌసింగ్, ఈ దేశంలో 3 కోట్ల ఇండ్లు శాంక్షన్ అయితే PMAY కింద మన రాష్ట్రానికి 4% రావాలి యాక్చువల్గా, అంటే 12 లక్షలు. కానీ ప్రత్యేకంగా విడిపోయిన రాష్ట్రం, చెడిపోయిన రాష్ట్రం అని 25 లక్షల ఇల్లు, అందులో ప్రధానంగా టిడ్కో హౌస్, టిడ్కో హౌస్తో పాటు ఎన్టీఆర్ హౌసింగ్. గతంలో మహానుభావుడు తుంగలో దొక్కినాడు, తనేమో ఇల్లు కట్టుకుంటూ తన చోట 5 చోట్ల కట్టి మళ్ళీ ఋషికొండలో 6వ ఇల్లు 450 కోట్లతో కట్టి ఆక్రమించుకోవాలని చూసినాడు. అతని సక్సెస్ కాల. హౌసింగ్ ఆ విధంగా పూర్తి చేయబోతున్నాం. త్రాగునీళ్లు జలజీవన్ మిషన్ తుంగలో దొక్కినాడు. కానీ ఇప్పుడు జలజీవన్ మిషన్ అమృత్, జలజీవన్ మిషన్ అంటే పల్లెలకు, అమృత్ అంటే పట్టణానికి, రెండు పూర్తి చేయబోతున్నాం. కరెంటు ఈ దేశంలో 4,50,000 మెగావాట్లు ప్రొడక్షన్ ఉంది. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు గ్రీన్ ఎనర్జీ కింద మరొక 5 లక్షలు మెగావాట్లు, అందులో మన రాష్ట్రంలో 1,60,000. Not only production, transmission కూడా ఆర్టీఎస్ఎస్ స్కీమ్ అని, హెచ్విడిఎస్ఏ అని, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నిధులు, ఆర్ఈసీ ద్వారా నిధులు, wind power, solar, uranium corporation, thermal కేంద్రాల ద్వారా ఉత్పత్తి, అందరికీ రేషన్ కార్డులు, ఉచిత బియ్యం, హాస్టళ్లకు సన్న బియ్యం కూడా, ఇంటర్మీడియట్ కూడా లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ కూడా ప్రవేశపెట్టాడు మధ్యాహ్న భోజనం, అది సన్న బియ్యంతో. 15 రోజుల పాటు గతంలో మాదిరి కాకుండా బియ్యం డిస్ట్రిబ్యూషన్. సంక్షేమ పథకాలన్నీ అమలవుతున్నాయి. సూపర్ 6 సూపర్ హిట్. మన GST 2 August 22 నుంచి, ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం. ఈ సూపర్ సక్సెస్ GST మన గౌరవ ప్రధానమంత్రి గారు పోయిన నెల 16వ తేదీ నాడు కర్నూలుకు వచ్చి